హలో అండి, ఈరోజు ముల్మఖాన్ దాల్ కీర్ తయారీ విధానం. స్టవ్ వెలిగించి స్టవ్ పైన గిన్నె పెట్టి అందులో కొబ్బరి పాలు పోయాలి. రెండు స్పూన్ల పెసరపప్పు, రెండు స్పూన్ల సేమియా వేసి మెత్తగా ఉడకనివ్వాలి. ఒక కప్పు ముల్మఖాన్, రెండు స్పూన్ల బెల్లం, అర స్పూన్ యాలకుల పౌడర్, అర స్పూన్ నెయ్యి వేసి మెత్తగా దగ్గరికి పడేలా ఉడికించి ఒక స్పూన్ నెయ్యి వేయాలి. దగ్గరికి పడ్డాక దింపాలి. ఇలా సర్వ్ చేసుకోవాలి. ముల్మఖాన్లో ఆరోగ్యకరమైన ఎన్నో పోషకాలు ఉన్నాయి. కొబ్బరి పాలు కంటి చూపును మెరుగుపరుస్తుంది. ముల్మఖాను చిన్నపిల్లలకి బోన్ ప్రతిష్టను పెంచుతుంది. ఆరోగ్యకరమైన ఫుడ్, పెద్దలకు పిల్లలకి ఇష్టమైన ఫుడ్.